ఆత్మబోధ ఎపిసోడ్ పది. శీర్షిక: మనసు నిశ్శబ్దం, ఆత్మ సంగీతం. ఉపశీర్షిక: శబ్దం మనసులో, మౌనం ఆత్మలో. కథ ప్రారంభం. ఉదయం చాలా ప్రశాంతంగా ఉంది. ఆశ్రమం చుట్టూ చెట్లపై పక్షుల స్వరం నెమ్మదిగా వినిపిస్తోంది. అయితే శిష్యుల మనసుల్లో మాత్రం ఒక గంద్రగోళం. ఇటీవలియంగా ధ్యానం లోతుగా జరగకపోవడం, మనసు చంచలంగా ఉండటం వారి ముఖాల్లో స్పష్టంగా కనిపిస్తోంది. ఈరోజు గురు రామానంద మహర్షి అందరి ముందుకు వచ్చి కూచున్నప్పుడు అందరి హృదయంలో ఒక చిన్న ఆశ కలిగింది.
గురువు మాటలు. గురువు: బాలకులారా, నిశ్శబ్దాన్ని వెతుకుతున్నారు. కాని నిశ్శబ్దం వెతికితే దొరకదు. అవి ఉంచిన బహుమతి కాదు, అది మీలోనే ఉన్న స్వభావం. శిష్యులు ఆశ్చర్యపడ్డారు.
శిష్యుడి సందేహం. శిష్యుడు ధ్రువపూజ్యుడి ముందుకు వచ్చి ప్రశ్నించాడు. ధ్రువ: గురుదేవా, నిశ్శబ్దమెక్కడుంది? మనసులో శబ్దమే ఎక్కువ. ఎలా ఆపాలి ఈ అంతరాల గోల? గురు చిరునవ్వుతో. గురు: శబ్దాన్ని ఆపడం మార్గం కాదు. శబ్దం ఎక్కడనుంచొస్తుందో ఆ స్థలానికి వెళ్లడం అదే మార్గం.
గురువు చేసిన బోధ నీరు మరియు సరస్సు. గురువు ఒక చిన్న సరస్సు వద్దకు శిష్యులను తీసుకెళ్లారు. సరస్సు నీరు స్వచ్ఛంగా, ప్రశాంతంగా ఉంది. గురువు ఒక రాయి తీసుకుని నీటిలో వేశారు. నీరు అలలు తీయసాగింది. గురువు: ఈ అలలు మన ఆలోచనలు. అవి సృష్టించేది ఎవరు? అందరూ నిశ్శబ్దం. గురువు: రాయి లేకపోతే అలలు లేవు. అలాగే కోరికలు, భయాలు, అహంకారం రాయి వంటివి. అవి పడేవరకు మనసులో అలలు ఆగవు. చిన్న కథ. మౌన గుహ రహస్యం. ఒకసారి ఓ మహర్షి నిశ్శబ్ద గుహలో నివసించేవాడు. ఒక శిష్యుడు ఆయనను అడిగాడు, గురువర్యా, మీరు ఎక్కడికి వెళ్ళినా నిశ్శబ్దమే ఎందుకుంటుంది? మహర్షి చిరునవ్వారు. కారణం, నేను నిశ్శబ్దంగా ఉన్నాను. బయటి మౌనం కాదు, లోపలి మౌనం గొప్పది.
గురువు బోధ. లోపలి శబ్దం నాలుగు రకాలు. ఒకటి, అనుభవాల శబ్దం, గతం చెప్పే కథలు. రెండు, భవిష్యత్తు శబ్దం, ఏమవుతుందో అన్న భయాలు. మూడు, కోరికల శబ్దం, ఇది కావాలి, అది కావాలి. నాలుగు, అహంకార శబ్దం, నేనే చేస్తున్నాను అనేది. గురువు: ఈ నలుగురూ నిశ్శబ్దాన్ని భంగం చేస్తాలి. వాటిని నియంత్రించే శక్తి ఆత్మ జాగృతి.
ప్రధాన బోధ: మౌనమనేది శబ్దం లేని స్థితి కాదు. గురు: శబ్దం లేని స్థితి మగ్గింది. అది ఏ క్షణంలో అయినా మాయమవుతుంది. మౌనమంటే నీ ఆత్మలో ఉన్న నిత్యశాంతి.
గురువు ఇచ్చిన శక్తివంతమైన సాధన. సాధన పేరు అంతర్మౌన దీపం. రోజూ పది నిమిషాలు ఇలా చేయాలి. కళ్ళు మూసుకోండి. వచ్చిన ఆలోచనను ఒక్కసారి గమనించండి. ఇది శబ్దం, నేను మౌనం అని లోపల చెప్పుకోండి. ఆలోచన వెళ్ళిపోతుంది. మీరు నిలబడేది నిశ్శబ్దంలోనే.
జీవితం ఎలా మారుతుంది? కోపం తగ్గుతుంది. భయాలు మాయమవుతాయి. మనసు స్పష్టంగా పనిచేస్తుంది. శరీర ఆరోగ్యం మెరుగుపడుతుంది. ధ్యానం లోతుగా జరుగుతుంది. అత్యంత ముఖ్యంగా మీరు మీరు అని అనిపిస్తుంది. మనసు కాదు, ఆత్మ నిజమనిపిస్తుంది. ఎపిసోడ్ ముగింపు. మనసుని నిశ్శబ్దం చెయ్యాలని కాదు, నువ్వు నిశ్శబ్దమవ్వాలి. మనసు శబ్దం వస్తుంది. ఆత్మ సంగీతం ఉద్భవిస్తుంది.
Friends, please subscribe, like, share and comment మన ఛానల్.